తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతన్నలకి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ వారి వారి బ్యాంక్ ఖాతాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది గుంటల నుంచి మొదలుకొని ఏడు ఎకరాలు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసా డబ్బులు, కేవలం ఇటువంటి రైతులకు ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఈ వానకాల రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేసినప్పటికీ ఎవరికైతే గత రెండు నెలల కింద వానకాల రైతు భరోసా డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారందరికీ పెండింగ్ వానకాల రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన latest news అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పెండింగ్ వానకాల రైతు భరోసా డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఇక ఎప్పటి నుంచి తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బుల్ని పంపిణీ చేయనున్నారు, ఇక రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి జమ చేస్తారా లేదంటే ఎలా జమ చేస్తారు ఈ డబ్బులు అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఒకేసారి ఆ మూడు విడతల్లో రెండు వేల రెండు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు. ఇక ఈసారి పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బుల్ని పంపిణీ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్, అదేవిధంగా ఎటువంటి అప్డేట్ చేయించుకున్నటువంటి వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే జమ చేస్తామని అయితే వెల్లడించింది. ఇక ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు rythu Bharosa డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసుకో షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఇక ఈసారి యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం దాదాపు పదివేలకు పైగా కో పదివేల కోట్ల రూపాయలకు పైగా డబ్బులనైతే సిద్ధం చేయబోతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు వచ్చేసి మనకి ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే పంపిణీ చేసేందుకు కీలకమైన భారీ అప్డేట్స్ని అయితే విడుదల చేయమని చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది డబ్బులు అనేది సిద్ధంగానైతే దాదాపు ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దాంతో పాటుగా వానాకాల సీజన్లో విడుదల అయినటువంటి rythubarosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఈ వానాకాల రైతు భరోసా డబ్బులు, యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల పీఎం కిసాన్ డబ్బులు కూడా ఈ నవంబర్ నెల మూడో వారం నుంచి చివరి వారం నుంచి అయితే ఆ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా K Y C updates, N P C I link updates తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. అవన్నీ అప్డేట్స్ అనేది చేసుకుంటేనే వారికి మాత్రమే డబ్బులను అయితే రెండు పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం.